కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ వికసిత్ భారత్ సంకల్పాన్ని సాకారం చేసే దిశగా వేసిన బలమైన అడుగు మరియు దేశ సమగ్రాభివృద్ధికి ఒక దిక్సూచిగా నిలుస్తుందని తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా హైదరాబాద్కు హైస్పీడ్ రైల్ కారిడార్లను ప్రకటించడం తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతుందని, ఇది మన రాష్ట్రానికి దక్కిన గౌరవమన్నారు. పేదలు, రైతులు, మహిళలు, యువత అభ్యున్నతే లక్ష్యంగా స్వదేశీ ఉత్పత్తి, ఉపాధి కల్పన, వ్యవసాయం మరియు మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేసిన ఈ బడ్జెట్ చారిత్రాత్మకం. అంత్యోదయ నుండి అభ్యుదయం వైపుకు సాగుతున్న ఈ ప్రయాణం భారత్ను ఆర్థిక శక్తిగా మారుస్తుందని పేర్కొన్నారు.
మనకు చేసేటటువంటి ఒక బడ్జెట్లో విషయాలు ఉంటా ఉన్నాయి. మరి ఈ బడ్జెట్లో భారతదేశ ఒక ఆర్థిక ప్రగతికి, వికసిత భారత్ వైపు పోయేటటువంటి ఒక నిర్ణయాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా ఎంఎస్ఎంఈ కావచ్చు, ఇటు డిఫెన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఫార్మా ఇండస్ట్రీస్ కావచ్చు, అదేవిధంగా హై స్పీడ్ ట్రైన్స్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషనల్ క్లస్టర్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ఆయుర్వేదిక్ యూనివర్సిటీస్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం పెట్టినటువంటి యొక్క స్కిల్ సెంటర్స్ కావచ్చు. వీటన్నిటి వల్ల మనం చూస్తూ ఉంటే భారతదేశం ఇప్పటికే మనం ఆర్థికమైనటువంటి వ్యవస్థలో ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నాం. త్వరలోనే మనం మూడో స్థానంలో వస్తామని చెప్పేసి కూడా ఈ బడ్జెట్ మనకు చెప్తా ఉంది. దీని ద్వారా తెలంగాణ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక అనేక ఏదైతే పారిశ్రామికలు ఉన్నాయో, ముఖ్యంగా డిఫెన్సు, ఎంఎస్ఎంఈలు, ఫార్మాలు ఉన్నాయో అవి బాగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటిగా ఎడ్యుకేషన్ సెంటర్స్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి, ఎందుకంటే బడ్జెట్లో పెట్టారు. ఎక్కడైతే ఇండస్ట్రియల్ జోన్స్ ఉంటాయో అక్కడ కూడా ఎడ్యుకేషన్ సెంటర్ పెట్టి, స్కిల్ డెవలప్మెంట్స్ పెట్టి, తద్వారా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా బాగా పెరుగుతాయి. ఈ బడ్జెట్ ఏదైతే ఉందో భారతదేశ యొక్క ప్రగతికి, మన ఆర్థికమైన ప్రగతికి, వికసిత్ భారత్ వైపు పోయేటటువంటి ఒక ఆలోచనతో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటటువంటి లక్ష్యంతో బడ్జెట్ ఉన్నది. ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు ఒక మంచి మెసేజ్ కూడా ఉన్నది. దీంట్లో మనం అంతా కూడా డెవలప్మెంట్, డెవలప్ నేషన్గా ఈరోజు మనం పోతున్నాం ముందు. కాబట్టి ఈ బడ్జెట్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది పీపుల్స్ ఫ్రెండ్లీ బడ్జెట్, ఎక్కడ కూడా ప్రజల మీద భారం లేదు అనే విషయాన్ని మనం స్పష్టంగా ఈ బడ్జెట్లో చూస్తూ ఉన్నాం.
సార్, ప్రధానంగా మెట్రో మెట్రో కావచ్చు, లేదంటే విజన్ ఫార్టీ సెవెన్ ప్రభుత్వం లక్ష్యాలు కావచ్చు, లేకపోతే ఓ ట్రిపుల్ ఆర్ కావచ్చు, ఇట్లానే.
ఒక పాయింట్, ఒక సబ్జెక్ట్ వైజ్ ఇయ్యరు, నిధులు మొత్తం కూడా విధానంలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రైల్వేలో రైల్వే బడ్జెట్ సంబంధించినటువంటి ఒక దాంట్లోనే రైల్వే బడ్జెట్ ఉంది కాబట్టి రైల్వేకి ఎంత కేటాయించను, ఆ రైల్వేకి ఎంత కేటాయించిన దాంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఖర్చు చేయాలి, ఇవన్నీ ఉంటాయి దాంట్లో. తర్వాత అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీస్ ఉంటాయి. అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అలొకేషన్స్లో కూడా మెట్రో రైల్ వస్తుంది. మెట్రో రైల్ హైదరాబాద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ అర్బన్ ఇండస్ట్రీకి సంబంధించిన అర్బన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అలొకేషన్స్లో ఉంటాయి. అదేవిధంగా మిగతా డెవలప్మెంట్ ఫార్టీ సెవెన్ ఐటమ్స్ కూడా ఏదో ఒక ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ అలొకేషన్స్లో అప్పుడు తెలుస్తాయి మనకు ఏ ఒక అంశానికి ఎంత అలాట్మెంట్ అయిందని. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎడ్యుకేషన్కు ఒక ట్వంటీ పర్సెంట్ బడ్జెట్లో పెట్టినాం అనుకోండి, ఆ ట్వంటీ పర్సెంట్ బడ్జెట్లో కొత్త యూనివర్సిటీస్ ఉంటాయి, ఇప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఉంటాయి, ఆ యూనివర్సిటీతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్స్ ఉంటాయి, ఎంత ఖర్చు పెడతా ఉంటాయి. దీంట్లో ఇది కేవలం బడ్జెట్ ఒక ఒక ఏం బడ్జెట్ ఒక స్పీచ్, బడ్జెట్ ఒక రిటర్న్ బడ్జెట్ ఇది. దీంట్లో ఇంకా అలొకేషన్స్ రాలే. అలొకేషన్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఏ ఏ రాష్ట్రానికి ఎంత బాగుపడుతుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో బడ్జెట్ ఒక ఒక లక్ష్యం చూస్తూ ఉంటే తప్పకుండా హైదరాబాద్కు తెలంగాణకు మంచి అవకాశాలు ఉన్నాయి అభివృద్ధి చెందడానికి అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది.
ఇది కేవలం కార్పొరేట్ల బడ్జెట్ అనేది ప్రధానంగా కామెంట్స్ వస్తాయి కాంగ్రెస్ పార్టీ.
కార్పొరేట్లు లేని దొంగలు గారు, కార్పొరేట్లు కాదు, బడ్జెట్ వలన ప్రజల మీద ఎంత భారం పడుతుందో చూడాలి. ఈ బడ్జెట్ వలన ప్రజల మీద ఎక్కడ కూడా భారం లేదు, అడిషనల్గా ట్యాక్సెస్ ఎక్కడ లేవు. కాబట్టి ఈ బడ్జెట్ ఏదైతే పీపుల్స్ ఫ్రెండ్లీ, ఒక పబ్లిక్లో ఉన్నటువంటి ఒక ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో ఆకాంక్షలు ఎవరైనా సరే నేను విదేశాలు పోయి ఒక ఆరు నెలలు ఉండొస్తాను అంటాడు. ఆ విదేశాల్లో ఉండేటటువంటి దాన్ని కూడా ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నేను ఒక ఎడ్యుకేషన్ చేయాలి, ఆ ఎడ్యుకేషన్ ఏం చేయాలి అనే విషయాన్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా ఏమైనా స్కిల్ డెవలప్మెంటా అనేవాటి ఉంటాయి. కాబట్టి రకరకాలైనటువంటి ఒక పద్ధతిలో ఈ బడ్జెట్ ఉన్నది. ఎక్కడ కూడా బడ్జెట్ని మనం ఏలెట్టి ఇది తప్పు బడ్జెట్ అని చూపెట్టడానికి వీల్లేదు. ఈ బడ్జెట్తోని భారత ఒక ఆర్థిక వ్యవస్థ ఇంకా ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. మనం అభివృద్ధి చెందుతాము. ఇప్పటికే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ వైపు పోయేటటువంటి దీంట్లో ఈ బడ్జెట్ దానికి రూపొంది.